అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే మనస్తత్వం కలిగిన మహోన్నతమైన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని AP housing corporation chairman Davuluri Dorababu పేర్కొన్నారు. నేడు పెద్దాపురం పట్టణంలో 10వ సచివాలయం పరిధిలో 4 గంటలకు జరిగినటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం నిత్యము ఆలోచించేటువంటి మహోన్నతమైన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆయన అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డు తులసి మంగతాయారు, వైస్ చైర్పర్సన్ నెక్కంటి సాయిప్రసాద్, మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ తలికి సత్యభాస్కర్, నీలంశెట్టి అమ్మాజీ, చింతా శ్రీనివాస్, తాటికొండ పెదకాపు, గోకాడ అప్పారావు, తూతిక సత్యనారాయణ, బొబ్బిలి హరిబాబు మొదలగు వారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
పారది దుర్గా. బొమ్మన వీరవెంకట సత్యనారాయణ. అదేవిధంగా చింతా సింగ్ గారు వాటండి కొలగాడి ఈశ్వరి, తుమ్మలపల్లి వెంకట సూర్యకళ.
రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి గారు అయినటువంటి దౌలూరు దొరబాబు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే పెద్దాపురం మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డు తులసి మంగతాయారు గారికి, 18వ వార్డు కౌన్సిలర్ గారికి, అలాగే 18వ వార్డు కౌన్సిలర్ దంపతులు పండు దంపతులకు, అలాగే పెద్దబాబు గారికి, మన 10వ వార్డు కౌన్సిలర్ సత్యభాస్కరరావు గారికి, కట్టా 19వ వార్డు కౌన్సిలర్ కట్టా రాజుపోయిన నా నమస్కారాలు. అలాగే సచివాలయ సిబ్బందికి, మీడియా సోదరులకి, వాలంటీర్స్, వేదిక ముందు మీ అందరికీ కూడా నా నమస్కారాలండి. ఈరోజు పాదయాత్ర సమయంలో ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఇక మిగిలిన వల్ల 3000 రూపాయల పెన్షను, అది మీ అందరికీ తెలుసు. ఆయన పాదయాత్ర చేస్తూ ప్రతి మహిళని, అవ్వని, తాతని, ప్రతి ఒక్కరిని కలుసుకొని వారి బాధలు తెలుసుకుని ఆయన పెట్టిన నవరత్నాలు అనే పథకమే కాకుండా ఇంకా చాలా పథకాలు చేయడం జరిగింది. ఆరోగ్య సురక్ష, మొన్న మీరు అందరూ కూడా డాక్టర్స్ వచ్చి ఆరోగ్య సురక్షలో మీ అందరికీ చెకప్లు చేయడం జరిగింది. అలాగే ఆరోగ్యానికి సంబంధించి మొన్న ఆయన ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. గతంలో ఉన్న ఆరోగ్యశ్రీ 15 లక్షల రూపాయలు ఉంటే 25 లక్షల రూపాయలు దాన్ని పెంచడం జరిగిందండి. దానివల్ల ప్రతి ఒక్కరికి ఎంత మేలు జరుగుతుందంటే క్యాన్సర్ లాంటి అతి ప్రమాద
సౌండ్ రావట్లేదు అసలు. ఈరోజు ఆయన చెప్పిన ప్రకారం, ఆయన హామీ ఇచ్చిన విధానంగా ఈరోజు 3000 రూపాయలు చేసి ఆయన అన్న మాట నిలబెట్టుకున్నారు. ఈరోజు మనం ఎంతో మంది నాయకుల్ని చూసాం, ఎన్నో ప్రభుత్వాలను చూసాం, కానీ హామీ ఇచ్చిన నాయకుల్ని హామీ ఇస్తారు, కానీ అవి నెరవేర్చే నాయకుల్ని ఓన్లీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. ఈరోజు పెన్షన్ విధానం చూడండి. ఈరోజు పెన్షన్ విధానాన్ని మార్చడానికి ముఖ్యమైన కారణం మీరే. ఎందుకంటే అవ్వాతాతలు లైన్లో
ఉండేది. ఎవరికైనా కొత్త వాళ్ళకి అప్పుడు 60 సంవత్సరాలు, 65 సంవత్సరాలు అప్పుడు దాటిన పెన్షన్లు వచ్చేవి కాదు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి పెన్షనర్స్ ఎవరుంటారో వాళ్ళు చనిపోతేనే వేరే వాళ్ళకి వచ్చాయి. అంటే 10 మందో 15 మందో కొంతమంది ఆడు ఎప్పుడు చనిపోతాడా అని ఎదురు చూసే పరిస్థితులు ఆ రోజు. అప్పుడు వచ్చే పెన్షన్ 250 రూపాయలు. తర్వాత 2019 వరకు, అంటే ఎన్నికల ముందు వరకు మనకు వచ్చే పెన్షన్ ఎంత? 1000 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే నేను ఆ పెన్షన్ నేను వచ్చిన మొదటి రోజే 2000కి చేస్తానని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అది వెంటనే హామీ ఎప్పుడు ఇచ్చారైనా 2017లోనే ఇచ్చాడు ఆయన, పాదయాత్ర ముందే ఇచ్చాడు. 2017లో చంద్రబాబు నాయుడు అది అమలు పరచగా 2019 ఫిబ్రవరిలో, అంటే ఎలక్షన్కి 2 నెలల ముందో 3 నెలల ముందో దాన్ని 2000 చేయడం జరిగింది. అంటే ఎలక్షన్ గురించి చేయడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే, నేను 3000 పెన్షన్ నేను ఒక్కసారి ఇవ్వలేను, కానీ ప్రతి సంవత్సరం కూడా 250 రూపాయలు పెంచుకుని 4 సంవత్సరాల్లో నేను 3000 చేస్తానని ఇచ్చిన మాట ప్రకారం ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి ఫైల్ మీద సంతకం పెట్టిన దేని మీద? పెన్షన్ పెంపు మీద చేసి 2250 రూపాయలు ఇవ్వడం జరిగింది. ముందు పెన్షన్ రావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళేవారు? జన్మభూమి కమిటీలని ఉండే, అంటే ఆ రోజు కౌన్సిలర్ అవ్వచ్చు, తెలుగుదేశం కౌన్సిలర్ అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి చిన్న పెద్ద నాయకులు ఉండేవారు. వాళ్ళు వెళ్ళిన వెంటనే మొదటి ప్రశ్న ఏమడివారంటే, నువ్వు మా పార్టీకి ఓటేయలేదు. రెండోది, ఎంత ఇస్తావు? నాకు తెలుసు కొంతమంది పెన్షన్ రావాలంటే మీకు మొదటి 2-3 పెన్షన్లు దేవుడికి ఇచ్చినట్టుగా వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇవ్వాలా లేదా? ఈరోజు ఇంతమంది వచ్చారు మీ దగ్గరికి, ఇక్కడ ఎక్కడున్న నాయకుల దగ్గరికి వెళ్ళారా? మీరు వెళ్ళారా? మీ దగ్గరికి ఎవరన్నా వచ్చారా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి ఈ అక్రమాలు జరగకూడదు, మరలా మేము అధికారంలోకి వస్తే మళ్ళీ మేము అదే చేస్తాం, అటువంటి పరిస్థితులు చేయకూడదని చెప్పి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ఆయన మీరు తెలుగుదేశానికి ఓటేశారా, జనసేనకు ఓటేశారా, ఇంకా మీ ఇంటి మీద తెలుగుదేశం జెండా ఎగరేస్తున్నారా లేకపోతే జనసేన జెండా ఎగరేస్తున్నారా అవి చూడట్లే. ఒకటే చూస్తుంది ఏంటి, మీకు అర్హత ఉందా లేదా. అర్హత ఉంటే మేమేం చెప్పినా కూడా ఆగదు, అది మా చేతిలో ఏమీ లేదు. ఈరోజు మీ దగ్గరికి వచ్చి ఆ పెన్షన్ ఇస్తూ 4 ఫోటోలు తీసుకోవడం తప్ప ఏమీ లేదు. మిగిలిందంతా ఆయన, ఎందుకంటే మాకు మీద నాకు ఓటేయలేదని ఏమన్నా ఒకడన్నా ఒకడు పెన్షన్ తీసేస్తే ఆ చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది. వస్తుందా లేదా? అటువంటి అవకాశం ఇవ్వకుండా ఈరోజు ఇన్ని ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నారు. సుమారు 2,68,000 కోట్ల రూపాయలు ఈరోజు మీ అకౌంట్లో వేయడం జరిగింది. ఎక్కడైనా రూపాయి అవినీతి జరిగిందా? 32 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా రూపాయి అవినీతి జరిగిందా? ఎక్కడ లేదు. ఈరోజు గడప గడపకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆఖరికి తెలుగుదేశం నాయకుల ఇంటికి కూడా మేము ధైర్యంగా వెళ్తున్నాం. వెళ్ళి నీకు 5 లక్షలు వచ్చినాయి, 4 లక్షలు వచ్చినాయి అని కూడా ఈరోజు ధైర్యంగా ఎందుకు చెప్పగలుగుతున్నాం? ఆయన పారదర్శకంగా చేసినటువంటి పరిపాలన అని ఈరోజు చెప్తా ఉన్నారు. ఈరోజు మళ్ళీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఆయన ఇచ్చిన మాట ప్రకారం అన్నీ చేసేడా లేదా అన్నది ఒకసారి చూడవలసిందిగా, గమనించవలసిందిగా మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నాం. మీరన్నీ గమనించి ఎవరి వలన మనకు ఉపయోగం ఉంటుంది, మరలా వచ్చే ఎన్నికల్లో మనం మరలా ముఖ్యమంత్రిగా చేసుకుంటే ఎవరి వలన మనకు బాగుంటుంది, లేకపోతే మన కుటుంబాలకు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.